మామ, Yuvraj Singh కి MS Dhoni పైన కోపం ఇంకా తగ్గలేదా? వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా అలానే కొనసాగుతుందా? Yuvi చర్యలను బట్టి చూస్తే అలానే అనిపిస్తుంది మామ. యాక్చువల్ గా ఏం జరిగిందో తెలుసుకునే ముందు మామ, Yuvraj Singh సారథ్యంలోని ఇండియా టీం పాకిస్తాన్ టీం ని ఓడించి world champion of legends title ని దక్కించుకుంది మామ. మీకు తెలిసిందే, మనం 2007 T20 world cup గెలవడంలా, అట్లనే 2011 వరల్డ్ కప్ గెలవడంలా Yuvraj Singh they కీలకమైన పాత్ర. ఇక ఇప్పుడు ఏకంగా కెప్టెన్ గా మారి మరోసారి మన ఇండియాని వరల్డ్ ఛాంపియన్ చేసిండు. ఇక ఈ గెలుపు తర్వాత Yuvraj Singh తన మనసులోని వరల్డ్స్ ఆల్ టైమ్ ప్లేయింగ్ 11 ని ప్రకటించడు మామ. అయితే ఆ ప్లేయింగ్ 11 లా MS ధోనికి చోటు కల్పించకపోవడమే ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. MS Dhoni ఒక గ్రేట్ కెప్టెన్, ఒక great wicket keeper, world's best finisher అయినా Yuvi MS ధోనిని పక్కన పెట్టేసిండు. మరి MS Dhoni స్థానంలో ఎవరికి తన ప్లేయింగ్ 11 లో చోటు కల్పించిండో తెలుసా మామ? అది తెలుసుకునే ముందు అసలు Yuvi తన ప్లేయింగ్ 11 లా ఎవరెవరికి చోటు కల్పించిండో చూద్దాం. Yuvi తన టీంకి ఓపెనర్స్ గా గాడ్ ఆఫ్ క్రికెట్ సచిన్ టెండూల్కర్ ని, అలాగే Australia star batter Ricky Ponting కి చోటిచ్చిండు. ఇక హిట్ మ్యాన్ రోహిత్ శర్మకి నెంబర్ 3 పొజిషన్ ని, కింగ్ కోహ్లీకి ఫోర్త్ ప్లేస్ లా, ఫిఫ్త్ ప్లేస్ లా మిస్టర్ 360 డిగ్రీస్ AB de Villiers కి చోటిచ్చిండు మామ. ఆ తర్వాత వికెట్ కీపర్ గా MS ధోనిని కాకుండా ఆస్ట్రేలియా ప్లేయర్ ఆడమ్ గిల్క్రిస్ట్ ని ఎంచుకున్నాడు. ఇక పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ గా ఇంగ్లాండ్ ప్లేయర్ ఆండ్రూ ఫ్లింటాఫ్ కి చోటు కల్పించిండు. ఇక స్పిన్నర్స్ గా the great Shane Warne కి, అట్లనే the great Muttiah Muralitharan కి తన ప్లేయింగ్ 11 లా ప్లేస్ ఇచ్చిండు మామ. ఇక ఫైనల్ గా పేస్ బౌలింగ్ లా పాకిస్తాన్ టీమ్ బౌలర్ వసీం అక్రమ్ కి, అట్లనే ఆస్ట్రేలియా టీమ్ ప్లేయర్ గ్లెన్ మెక్గ్రాత్ కి చోటు కల్పించడు మామ. ఇది మామ Yuvraj Singh world's all time playing 11. ఒకసారి టీం మొత్తం ఎలా ఉందో చూసేద్దాం. Sachin Tendulkar, Ricky Ponting, Rohit Sharma, Virat Kohli, AB de Villiers, Adam Gilchrist, Andrew Flintoff, Shane Warne, Muttiah Muralitharan, Glenn McGrath, Wasim Akram. అంతా బాగానే ఉంది కానీ MS ధోనికి ఎందుకు చోటు కల్పించలేదో మాత్రం తెలియట్లేదు మామ. పైగా MS Dhoni నాకు అసలు ఫ్రెండ్ కాదు అని అన్నాడు. ఇంకా MS Dhoni గురించి ఏమేమన్నాడు నెక్స్ట్ వీడియోలా వివరంగా పెడతా. వీలైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.